Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు మీతో సండే బ్లాగ్ని నేను షేర్ చేసుకుంటున్నాను. సండే అంటే ఇంకా లేట్గా లేస్తాను. యాక్చువల్లీ చాలా లేట్గా, ఎన్న ఎన్నింటికి లేచానంటే టెన్ ఓ క్లాక్ అలా లేచాను. అది కూడా అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే లేచాను. ఆ రోజు అమ్మ వాళ్ళు ఊరెళ్ళేసి వచ్చారు, అందుకని ఇంకా ఫోన్ చేస్తే ఆ టైంకి లేచి మాట్లాడాను. మాట్లాడి ఇంకప్పటికే లేకపోయేదాన్ని, లేకపోతే ఇంకా కొంచెం సేపు పడుకునేదాన్ని. ఇంకా మాట్లాడుతూ ఇంకా వా వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూనే ఇక్కడ వర్క్ చేసుకుంటున్నాను. గ్యాస్ తుడిచేసాను, తర్వాత ఇల్లు చేస్తున్నాను. సో సండే రోజు ఒక రోజు రెస్ట్ ఉంటుంది కదా, సాటర్డే మొత్తం ఇంటి పనులు చేస్తాను. మిగతా పనులు అన్ని మిగతా రోజుల వారంలో మిగతా Monday to Friday office work హెవీగా ఉంటుంది. ఇంకా సాటర్డే అంటే ఇంటి పనులన్నీ, ఇండ్లు క్లీన్ చేయడం, వాషింగ్ మిషన్ ఇదంతా ఉంటుంది. ఇంకా సండే రోజే కొంచెం నేను రెస్ట్ తీసుకోవడానికి అవుతుంది అనమాట. సో అదంతా చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ జావ తీసుకుంటున్నానండి. రాగి జావ చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా వాటర్ బాయిల్ చేసేసి కొద్దిగా గోధుమ రవ్వ వేసాను. అది వేస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూసిన రెసిపీనే ఇది. ఆ తర్వాత అది గోధుమ రవ్వ కొంచెం ఉడికిన తర్వాత రాగి పిండిని నీటిలో కలుపుకొని వేస్తున్నాను. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు, ఇది కాస్త మరుగుతుండగానే ఇక్కడ మనం ఆనియన్స్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేయాలి. కారం ఇష్టం అనుకున్న వాళ్ళు ఇష్టం అని అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు. సో రాగి జావ అయితే రెడీ అయిపోయింది. సో నేను ఇదే తీసుకుంటున్నాను. చెప్పాను కదండి, నేను పర్టికులర్గా రైస్ తినే టైప్ అసలే కాదు. నాకు మరీ టూ త్రీ డేస్ నాకు రైస్ లేకపోయినా నడుస్తుంది. కాకపోతే ఇలాంటి హెల్తీ ఫుడ్ అనుకోండి, స్నాక్ అనుకోండి, ఇంకా మీరు ఏదైనా పేరు పెట్టుకోండి దానికి, ఇవే తింటాను. అది కూడా కొంచెం కొంచెంగానే తింటాను. ఫస్ట్ నుంచి నాకు అలానే అలవాటు అయిపోయింది. అంటే ఫస్ట్ నుంచి ఫస్ట్లో కొంచెం ఎక్కువగా తినేదాన్ని అండి, అప్పుడు ఓవర్గా వెయిట్ ఉండే. తర్వాత నాకు నా నాది నాకు కొంచెం health problems health problems means నడిచేటప్పుడు ఆయాసం రావడం, ఎక్కువగా దూరం నడవలేకపోవడం, బెల్లి పెరగడం, ఇలాంటివి జరిగేసరికి నేను నాకు నేను పోర్షన్ కంట్రోల్, ఫుడ్ కంట్రోల్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. రోజుకు ఒక పూట తింటాను. ఒక రో ఒక పూట బ్రేక్ఫాస్ట్, మరొక పూట రైస్ మంచిగా తింటాను, అంతే ఇంకా. సో ఇదంతా చూసి కొంతమంది ఆశ్చర్యపోవచ్చు, కానీ చాలామంది ఇలానే చేస్తున్నారు. సెలబ్రిటీలు సైతం ఇలానే చేస్తున్నారు. ఇంకా మన రాగి జావ కొంచెం లిక్విడ్ కాబట్టి సాలిడ్గా ఏదైనా ఉండాలని చెప్పేసి అటుకులతో తీసుకుంటున్నాను. ఈ అటుకులు కానీ బేల్ మరమరాలు ఉంటాయి కదా, బేల్పూరి అని అంటారు కదా, వాటిని నేను ఇంట్లో చేసుకోవడం చాలా ఇష్టపడతాను. అప్పటికప్పుడు అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇందులో కొంచెం ఆనియన్స్, ఉప్పు, కారం, అలానే కొంచెం నూనె వేస్తాను. నూనె లేకుంటే యాక్చువల్లీ నిమ్మరసం ఉంటే నిమ్మరసం వేస్తాను, నూనె లేకుండా. కానీ నిమ్మరసం లేదు కాబట్టి ఇక్కడ నూనె వేసేసి కలుపుకుంటున్నాను. డీమార్ట్లో తెచ్చిన మిక్చర్ ఉంది, అది కూడా కలుపుకున్నాను. ఇంకా ఇది కొంచెం సాలిడ్గా అయింది, అది తిన్నాను అనమాట.
ఇలాంటి ఫుడ్ నాకు ఎంత పెట్టినా కూడా గడ్డిలాగా తింటానే ఉంటానండి. నాకు ఎందుకో రైస్ అంతగా తినాలనిపించదు. అండ్ నాతో పాటు ఇంకెవరైనా ఉంటే వాళ్ళ కోసం వండినప్పుడు తిన తింటాను తప్పితే నేను ఒక్కదాని ఉన్నప్పుడు మోస్ట్లీ నా ప్రిఫర్ ఫుడ్ ఇదే అనమాట. బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఒక పూట రైస్ పెట్టేసుకొని అప్పుడు ఇంకా ఏదైనా ఎగ్ కానీ లేకపోతే టమాటో కానీ ఇలా తొందరగా అయిపోయే కర్రీ చేసుకుంటాను. Because ఎక్కువ కర్రీ వండుకున్నా కూడా మళ్ళీ నాకు అది నెక్స్ట్ డేకి మిగిలిపోతుంది అనమాట. మనం ఎంత తక్కువ వండినా కూడా అది మిగిలిపోతుంది. సో ఇది చేసేసుకొని మంచిగా ఆ రోజుని సండే మార్నింగ్ అంతా కొంచెం ఎంజాయ్ అంటే రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయాను అంతా కూడా. అంటే రెస్ట్ మోడ్ ఏం లేదు కానీ Saturday work office work pending ఉండే అది కూడా చేసుకున్నాను. ఏంటోనండి జీవితానికి ఏది తృప్తిగా లేకుండా అయిపోయింది, ఏదో ఒక పని ఉండి ఉంటుంది. తర్వాత ఇంకా ఇక్కడ టీ వే చేసుకుంటున్నాను. టీ పెట్టేసి వచ్చి ఇంకా నేను నా పనులు చేసుకునేసరికి అది మరిగిపోయింది, బాగా చిక్కగా అయిపోయింది, బాగా తీగ అయిపోయింది. పర్లేదు, అప్పుడప్పుడు ఇలాంటివి ఉంటేనే మజా వస్తుంది, ఏమంటారు? అంతే కదా. ఎప్పుడు అలానే సాత్వికంగా తినాలంటే కాదమ్మా, ఇలా జంక్ ఫుడ్ కూడా తినాలి, ఇలా ఎక్కువగా కూడా తినాలి. టీ మంచిది కాదు, కానీ ఎక్కువగా తాగినప్పుడే మంచిది కాదు. లిమిటెడ్గా తీసుకుంటే ఏదైనా శుభ్రంగా ఒంటికి పడుతుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా టీ వేస్ట్ అయిపోకూడదని చెప్పేసి స్ట్రైనర్లో స్పూన్ వేసి ఇలా నొక్కుతున్నాను అనమాట. తర్వాత టీ ఎంజాయ్ చేసినాక ఈరోజు కొంచెం నా హెయిర్ కేర్ తీసుకుందామని. హెయిర్ కేర్ మీన్స్ నా హెయిర్ కొంచెం సిల్కీగా ఉంటుంది, అలానే సన్నగా పొట్టిగానే ఉంటుంది, అంటే చిన్నగానే ఉంటుంది కానీ పొడుగ్గా పెరుగుతుంది. పెరిగినప్పుడల్లా తోకలాగా ఎలక తోకలాగా అవుతుంది అనమాట. సో అలా ఇప్పుడు కూడా అలానే అయ్యింది. లాస్ట్ టైం నేను తిరుపతిలో వెంట్రుకలు ఇస్తాం కదండి, అక్కడ ఇచ్చాను. అక్కడ వాళ్ళు స్ట్రైట్గా కట్ చేశారు. సో అప్పుడు మంచిగా ఉండే, మళ్ళీ తర్వాత తోకలాగా అయ్యింది. దాన్ని ఇంట్లోనే కట్ చేద్దామని నేను వాళ్ళని వీళ్ళని అడిగాను, కట్ చేస్తా అన్నారు. కానీ వాళ్ళకి నాకు కుదరకపోయేసరికి ఇంక ఇంట్లోనే నేనే కట్ చేద్దామని యూట్యూబ్ వీడియో తీ చూశాను. అంతకుముందు కూడా నేను యూట్యూబ్ వీడియో ఫాలో అయ్యి నేను ఒకసారి కర్ల్స్ కట్ చేశాను, ఫ్రంట్ కర్ల్స్. ఇప్పుడు ఓన్లీ కిందనే కట్ చేస్తున్నాను అనమాట. దీనికోసం ముందుగా హెయిర్ని పార్టీషన్ తీసుకొని చిక్కులు తీసుకోవాలి. చక్కగా చిక్కులు తీసుకొని కింద రబ్బర్ బ్యాండ్ ఇలా పెట్టాలన్నమాట. సో ఇలా రబ్బర్ పె రబ్బర్ బ్యాండ్ పెట్టేసి మళ్ళీ కిందికి లా ఆ రబ్బర్ బ్యాండ్ అలా పైన పెట్టేసి ఇంకో రబ్బర్ బ్యాండ్ తీసుకొని కింద పెట్టాలి. సో నాకు ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఫస్ట్ ఏమో సరిగ్గా దొరకలేదు. తర్వాత సెకండ్ టైం ఏమో నేను మళ్ళీ పెడుతుంటే ఎవరో వచ్చి పిలిచారు. ఇలాంటి ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, అంటే ఫేస్ ప్యాక్ వేసుకోగానే ఎవరో వచ్చి కాలింగ్ బెల్ కొట్టడం అలా అయ్యింది కదా. నాకు ఎగ్జాక్ట్లీ అలాంటిదే జరిగిందనమాట. సో రబ్బర్ బ్యాండ్ పెట్టేసి చూడండి ఎంత తోకలాగా ఉందో. దీన్ని ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను.
సీజర్తో కట్ చేసి మంచిగా లెవెల్ లాగా చేస్తున్నాను. నేనైతే పర్లేదండి, బాగానే కట్ చేశాను. కాకపోతే కత్తెర సరిగ్గా లేదు, అందుకే అంత పర్ఫెక్ట్గా రాలేదు. అండ్ మరీ పైకి ఎక్కువ కట్ చేయలేదు, కొంచెమే కట్ చేశాను. Because ఉన్నదే పొట్టి జుట్టు, మళ్ళీ ఇంకా దాన్ని పొట్టిగా చేయలేను, ఎందుకంటే రీసెంట్గా మ్యారేజ్ అయింది, కొంచెం ఎప్పుడైనా పూలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా బాగుంటుంది కదా అని చెప్పేసి అలా కట్ చేయలేదన్నమాట. కొంచెమే కట్ చేశాను. మొత్తానికైతే బాగుందండి. కట్ చేసినాక నా జుట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నేను చూపిస్తాను. ఇక్కడైతే నేను ఇవాళ చాలా షేర్ చేసుకోవాలి. ఈరోజు కూడా నేను కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఏంటిదంటే ఏవేవో ఆలోచనలు వస్తాయి. అలా కాకుండా ఉండడానికి ఏదో ఒక పనులు చేయాలి కాబట్టి నేను ఇలాంటివి చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. నా హెయిర్ అయితే నాకు చాలా ఇష్టం అండి. అది ఎంత బాగుంటుందంటే చాలా సిల్కీగా ఉంటుంది. కాకపోతే ఉన్నది కొంచెం ఉంటుంది. దీన్ని పొడుగ్గా పెంచితే ఇంకా పొడుగు అవుతుంది కానీ తోకలాగా అవుతుంది. సో అందుకని ఇలా కట్ చేస్తున్నాను. ఏంటమ్మా నీ సోది అనుకోవద్దు. ఈరోజు మీతో మంచి మాటలు చెప్పాలని అనుకుంటున్నాను. చూడండి, వదిలిపెట్టాక ఎంత బాగుందో, ఎంత సిల్కీగా నాకే అనిపిస్తుంది వీడియోలో ఎంత గ్లాసీగా ఉందని చెప్పేసి. వెనకాల కూడా చూపిస్తాను.
హాయ్ అండి, సండే కదా, ఏం పని లేదు, బోర్ కొడుతుంది, మన ఆలోచనలు కూడా ఏవేవో ఉన్నాయన్నమాట. సో ఇదే టైంలో ఏం చేద్దామా అని ఆలోచిస్తుండగా ఆంటీ అంకుల్ వాళ్ళు ఫోన్ చేశారు, బయటికి వెళ్దామని చెప్పేసి. అమ్మయ్య దొరికిందే ఛాన్స్ అన్నట్టు వెళ్తున్నాను. అక్కడ ఏం జరుగుతుందో ఏం చేస్తామో ఏం ఐడియా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు మీరు vlog కంప్లీట్గా చూసేయండి. అదేవిధంగా నేను మొన్న మీషోలో తీసుకున్న డ్రెస్ వేసుకున్నాను. ఇది చాలా బాగుంది, చాలా అందంగా అనిపిస్తున్నాను. అప్పటి వరకు మీరు ఇంకా మన vlog డీటెయిల్స్ కోసం మన వ్లాగ్ని అయితే కంటిన్యూ చేయండి. అక్కడ ఏం జరిగిందో అన్నీ కూడా వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను.
ఇక చెప్పాను కదండి, ఆంటీ అంకుల్ వాళ్ళు ఫోన్ చేశారు. మనకి ఏం బుర్ర తోచట్లేదు, మనం ఎంటికలు కట్ చేసుకున్నా ఇంకేదో చేస్తున్నాము. సో ఆంటీ అంకుల్ వాళ్ళు అప్పుడే ఫోన్ చేసిన, పర్లేదు ఇంట్లో ఉండి ఏం చేస్తామని నేను వెళ్ళిన. మంచిర్యాలలో కొత్తగా విజేత షాపింగ్ మాల్ అని పడిందండి. చాలా బాగుంది, చాలా చాలా పెద్దగా ఉందన్నమాట. డీమార్ట్ ఎలా ఉందో డీమార్ట్ కంటే ఎక్కువగా ఉంది. మంచి లైటింగ్ సెటప్ కానీ లైటింగ్ కానీ బాగుంది. కాకపోతే మైనస్ పాయింట్ ఏంటంటే డీమార్ట్ కంటే కొంచెం రేట్లు కొన్ని వస్తువులపైన ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడ చెప్పల్స్ లేవు, అదేవిధంగా క్లాతింగ్ లేదు. ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడే కూరగాయలు, మసాలా అంటే లైక్ అల్లం వెల్లుల్లి ఇవన్నీ అమ్ముతున్నారు. సో వస్తువులు కొనడానికి వచ్చిన వాళ్ళు కూడా కూరగాయలు ఇక్కడే shopping చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కొన్నిటిపైన ఆఫర్స్ బాగానే ఉన్నాయి, కొన్ని వస్తువులపై ఆఫర్స్ ఎక్కువగా లేవు. సో ఇవన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. నాకైతే పెద్దగా అంటే లైక్ అందులోకి వెళ్ళగానే ఇదేంటి మంచిర్యాల లేకపోతే ఏదైనా హైదరాబాద్ ఇంకా ఇంకేమన్నా సింగపూర్కి వెళ్ళిపోయామన్న ఫీలింగ్ వచ్చింది. మంచిగా లైటింగ్ సెటప్ చేశారు, బాగుండింది. ఆ తర్వాత స్టీల్ కూడా, స్టీల్ వస్తువులు కూడా చాలా ఉన్నాయి, కానీ రేట్లు పేలిపోతున్నాయి, ఒక రేంజ్లో ఉన్నాయి. క్వా క్వాలిటీ అయితే బాగానే ఉండింది, కానీ కంపేరిటివ్లీ మనకు డీమార్ట్ కంటే ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. సో మేము అవన్నీ చూపిస్తు చూస్తూ వెళ్తున్నాము. ఆంటీ అంకుల్ వాళ్ళు అవన్నీ చూ ఆంటీ వాళ్ళు తీసుకుందామని అనుకున్నారు. సో మీకు అవన్నీ చూపిస్తూనే బ్యాక్గ్రౌండ్లో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే మీరు ఏదైనా పని చేయాలని అనుకున్నప్పుడు, లైక్ ఎగ్జామ్ రాయడం కానీ, ఏ లేకపోతే జాబ్ అప్లై చేయడం కానీ, లేకపోతే ఇలా యూట్యూబ్ స్టా ఛానల్ స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ చేసినప్పుడు మీకంటూ మీరు ప్రైవేట్గా చేసుకోండి. ఎవ్వరికి మీకు తెలిసిన వాళ్ళకి అత్తమ్మ అని, పిన్ని అని, బాబాయిలని ఎవ్వరికి చెప్పకండి. ఎవ్వరికి ఎవ్వరికి నరమానవునికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మీ క్లోజ్ హార్ట్ అంటే మీరు ఏడిస్తే ఏడ్చేవాళ్ళు, మీరు నవ్వితే ఆనందపడే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి మాత్రమే చెప్పండి. అంతకు మించి నరమానవుడికి చెప్పొద్దు. Because ఇవాళ రేపు అస్సలు బాగాలేవండి పరిస్థితులు. మీకంటూ మీకు ఒక ఇండిపెండెన్సీని మీరు కోల్పోతారు. నేను ఇది నాకు జరిగిందని చెప్పట్లేదు, నాకు చుట్టూ ఉన్న వాళ్ళకి జరిగిన విషయాలను గమనించే మీకు చెప్తున్నాను. ఇది జీవిత సత్యం అని చెప్పుకోవాలి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను అనుకోవద్దు, కాకపోతే నిజమే. మీరు గమనించండి. ఇంక కావాలంటే మీరు ఏదైనా చేసినప్పుడు మిమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేయరు. అదే మీరు సక్సెస్ అయ్యాక మా వాళ్ళు మా వాళ్ళు అని చెప్తారు. అందుకోసమే మీరు ఇది ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు అది చెప్పడం వల్ల ఇంకా దాన్ని డిస్కరేజ్ చేస్తారు. చెప్పకుండా మీరు చేసిన తర్వాత సక్సెస్ అయినాక ఆటోమేటిక్గా మీ సక్సెస్ వాళ్ళకి తెలియజేస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళో మీకు తెలియదు కాబట్టి ఎవరికి చెప్పకండి. ఇప్పుడు యూట్యూబే అనుకోండి, యూట్యూబే తీసుకోండి. ఏదైనా మీరు చేయాలని అనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి చెప్పాలనుకున్నవి కూడా చెప్పలేరు. ఒక మీకు ఒక ధైర్యంగా చెప్పలేరు. ఇది చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, పక్క వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, మన చుట్టాలు ఏమనుకుంటారు, ఇవే ఆలోచనలు ఉంటాయి. ఇలాంటి వాటితోనే చాలామంది ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా బయటికి ధైర్యంగా చెప్పలేరు. అలా మీరు ఎప్పుడు చేయకండి. పర్లేదు, మాకు ఎవరేమనుకున్నా పర్లేదు, మేము ఫేస్ చేసినవి మేము అన్ అన్నీ కూడా అందరికీ చెప్పాలని అనుకుంటున్నామంటే ఇంకా పర్లేదు. మీకు ఆ ధైర్యం ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపడానికి లేదు, మీరు హ్యాపీగా ముందుకెళ్ళచ్చు. కాకపోతే మీరు మనశ్శాంతిగా ఉండాలి, చిన్న చిన్న మాటలు పడకుండా ఉండాలి, ఎవరి మాటలు పడకుండా ఉండాలని అంటే కనుక ఎవరు చెప్పకుండా ఉండండి. అఫ్కోర్స్ ఎవరు చెప్పకపోయినా కూడా మిమ్మల్ని మాటలు అనడానికి వంద మంది ఉంటారండి. మీరు మంచి చేసినప్పుడు ఎవరు గుర్తించరు, కానీ చిన్న చెడు జరిగినా కూడా మీ మీదికి వంద చేతులు చూపిస్తాయి. కాబట్టి ఈ విషయాల్లో గమనించండి. కొన్నిసార్లు అంటారు కదా, శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూనే మన చుట్టూ ఉన్న బంధాల రూపాల్లోనే ఉంటారని చెప్పేసి. సో అందుకని గమనించండి. అందరిని గుడ్డిగా నమ్మేసి వాళ్ళకి అన్నీ చెప్పేసి ఇవన్నీ చేయకండి. సో ఇక్కడ కమింగ్ టు shopping, ఇక్కడ చాలా చాలా ఫ్లేవర్స్ డ్రింక్స్ కూడా ఉన్నాయండి. అసలు అందరు కూడా తీసుకుంటున్నారు, మేము కూడా చాలా తీసుకున్నాం, ఆంటీ అంకుల్ వాళ్ళు తీసుకున్నారు. నేనైతే జస్ట్ అక్కడ నా మూడ్ బాగాలేదు, ఇంట్లో ఉండి ఏం చేయాలని చెప్పేసి వెళ్ళాను. అక్కడ కొన్ని buy one get one offers ఉన్నాయి, అవి తీసుకున్నాము. ఇంకా కూరగాయలు, ఉల్లిపాయలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, టమాటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా మ మంచిర్యాలలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలండి, ఒకసారి విజిట్ చేయండి. మనము కొన్ని ఇలాంటి చేసినప్పుడు అంటే మనం మూడ్ బాగాలేనప్పుడు ఇలాంటి చేస్తే కనుక మా మూడ్ ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. ఈ బ్రెడ్స్ ఉన్నాయి కదండి, మిల్క్ బ్రెడ్ వచ్చేసి one buy one get one ఉంది. ఒకటి తీసుకుంటే twenty five rupees, buy one get one fifty rupees ఉందన్నమాట. సో నేను తీసుకోవాలని అనుకోలేదు, బట్ పీనట్ బటర్ చూసేసరికి అది తీసుకున్నాను. బ్రౌన్ బ్రెడ్ ఉంది, బ్రౌన్ బ్రెడ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇదైతే కొంచెం బై వన్ గెట్ వన్ కదా అని చెప్పేసి హాఫ్ రేట్ తీసుకున్నాను. కక్కుర్తి అలా ఉంటుందండి. మనం ఎంత సంపాదించి ఏం లాభం, కొనాలనుకున్నా కూడా కొన్నిసార్లు కొనలేము. ఏం చేస్తాం, కొన్ని అడ్జస్ట్ అయ్యి బ్రతకాల్సిందే. ఇలా మేము చూస్తేనే అంకుల్ వాళ్ళు ఇక అప్పడాలు ఇవి అవి అన్నీ చూస్తున్నారు. ప్రతి ఒక్క దాని మీద buy one get one offers, fifty percent, thirty percent offers ఇలాంటివన్నీ ఉన్నాయి. సో కొత్త షాపింగ్ మాల్ అయ్యి పెట్టారో లేకపోతే రెగ్యులర్గా ఇలానే ఉంటాయో తెలియదు. కొన్నేమో ఈక్వల్ టు డిమార్ట్ టైప్లో ఉన్నాయి, కొన్నేమో డిమార్ట్ కంటే కంపేర్ చేస్తే ఎక్కువ రేట్లు ఉన్నాయి. పొడులు కానీ స్నాక్స్ ఉంటాయి కదా, బఠానీలు, శనగలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయి. అలానే స్టీల్ సామాన్లు కూడా రేట్ ఎక్కువగానే ఉందండి. నేను ఇక్కడ డీమార్ట్ని ప్రమోట్ చేయట్లేదు, దీన్ని డీమోట్ చేయట్లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మన ఛానల్ పేరే అది కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. పెద్ద తొక్కలే నువ్వేం చెప్పేది అని అనుకోవద్దు. కావాలంటే మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చియా డ్రింక్స్ ఉన్నాయి కదండి, ఇది నైంటీ నైన్ రూపీస్కి బై వన్ గెట్ వన్ అంటే ఒకటి మనకి forty nine and forty nine point five zero paisa పడుతుంది అనమాట. చాక్లెట్స్ ఉన్నాయి, షాంపూస్ ఉన్నాయి, కండిషనర్స్ ఉన్నాయి, ఆయిల్స్ ఉన్నాయి. సో నాకు మొన్న నవరత్న ఆయిల్ పెట్టుకుంటే తలకి ప్రశాంతంగా ఉండింది. సో అది నేను ప్రమోషన్ చేయట్లేదు, ముందు ముందు ఆ ప్రమోషన్ ఈ వీడియో చూసి నాకు రావచ్చు, ఏమో ఏమో చెప్పలేము, మనం కూడా సెలబ్రిటీ అవ్వచ్చు. కానీ నిజంగా అండి నాకు ఆ ఆయిల్ బాగా నచ్చింది. అందులో మూలికలు ఏమున్నాయా లేకపోతే అది మన జుట్టుకు మేలు చేస్తుందా, నాకు ఇదంతా ఇదంతా పక్కన పెడితే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. అది పెట్టుకున్న తర్వాత చల్లగా అయింది తల, హ్యాపీగా నిద్రపోయినా. అందుకోసమే నేను ఇది మళ్ళీ తీసుకోవాలనుకున్నా తీసుకున్నా. ఇక్కడ మ్యాష్ మెలోస్ అంటారు కదండి, లైక్ ఒక చాక్లెట్ అనమాట. ఇది కొంచెం వాటర్ పడితే కొంచెం ఇలా ఎక్కువగా అవుతుంది అనమాట, అంటే దూ ఏంటి దూది టైప్ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇక ఇది చూడండి చాక్లెట్స్, హోమ్ మేడ్ చాక్లెట్స్. ఇది త్రీ హండ్రెడ్ చేంజ్ ఏమో ఉందండి. మేము ఒకప్పుడు అయితే ఈ చాక్లెట్స్ హండ్రెడ్కి అలా తీసుకున్నాము, ఇప్పుడు అవి three hundred to five hundred four hundred అలా ఉన్నాయి. ఇంకా shopping అంతా అయిపోయిన తర్వాత ఆంటీ అంకుల్ వాళ్ళు ఇక బై స్నాక్స్ తిందామని చెప్పేసి హర్యానా స్వీట్స్ దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడ అంకుల్ ఏం చేస్తున్నారు, జిలేబీ తీసుకుంటున్నారు. అంకుల్కి స్వీట్స్ అంటే భలే ఇష్టం. సో ట్వంటీ రూపీస్ ఏమో జిలేబీ తీసుకున్నారు. ఆ ముగ్గురం కూడా ఆంటీ అంకుల్ నేను ముగ్గురం షేర్ చేసుకున్నాము. అదేవిధంగా ఒక కూల్ డ్రింక్ తాగేసి వచ్చాము. నిజంగా అండి వీళ్ళు ఈ couple, I just love the couple. ఏమో ఈ ఇంగ్లీష్లో ఏం మాట్లాడాలో నాకు తెలియదు, కానీ వీళ్ళు నిజంగా ఆది దంపతులు. నాకు ఎందుకు అంత ఇష్టం అంటే నేను ఎప్పుడు లోలో ఉన్నా వాళ్ళ కూతురులాగా పిలిచి మరీ బయటకు తీసుకెళ్ళడం ఇలా చేస్తారు. ఇక వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. నా కోసం ఈ పొట్టిది కూర వండిందండి. ఈ ఎగ్ కర్రీ ఆ పొట్టిదే చేసింది. సో నేను చెప్తున్నాను అనమాట, నువ్వు చేసావు, నేను తిన్నాక ఉంటానో ఉండనో మా ది ఆడియన్స్కి చూపిస్తున్నానని చెప్పేసి చూపించాను. పొట్టి సిగ్గుపడింది అనమాట. చాలా బాగా వండిందండి నిజంగా. ఇవాళ రేపు పిల్లలు ఎంత బాగా ఎదిగిపోయారో. అది వండిన తర్వాత మంచిగా తినేసి ఈ ఇంటికి వచ్చేసి నేను ఏమేమి కొన్నాను చూపిస్తున్నాను. లాంసా టీ తీసుకున్నాను. ఇది ఒక ఫ్లేవర్ టీ పౌడర్ అండి, చాలా బాగుంటుంది. రెగ్యులర్ పౌడర్లో కలుపుకొని వాడుకోవచ్చు. తర్వాత నవరత్న ఆయిల్, ఉప్మా రవ్వ, అదేవిధంగా అంకుల్ వాళ్ళ ఇంటికి అల్లనేరేడు పండ్లు వాళ్ళ చుట్టాలు తీసుకొచ్చారంట, నాకు కొన్ని ఇచ్చారు. సో నేను తీసుకున్న బిల్ అయితే టూ సెవెంటీ చేంజ్ పడిందండి, టూ సెవెంటీ నైన్ అలా పడింది. ఆయిల్ తీసుకున్నాను. బిల్లు మొత్తానికి టూ సెవెంటీ నైన్ అలా అయ్యిందండి. అన్ని ఐటమ్స్ తీసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది. మూడ్ బాగాలేనందుకు అన్నీ సెట్ అయిపోయాయి. మీకు ఈ vlog ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి shopping అండ్ మోటివేషనల్ థింగ్స్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదైనా ఎక్కువగా వాగితే అది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నా మనసులోని మాటలన్నీ మీతో చెప్పుకుంటే నాకు ఒక రిలీఫ్గా అనిపిస్తుంది. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you for watching. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Love you all.